power star pawan kalyan ఒకవైపు రాజకీయాలతో బిజీ బిజీగా ఉన్నారు. మరోవైపు ఆయన చేస్తున్న సినిమాలు ఎప్పుడెప్పుడు అవుతాయా అని ఫ్యాన్స్ ఎంతో ఆతృతగా వేచి చూస్తున్నారు. అలా చూసే వారి కోసం తాజాగా హరిహర వీరమల్లు టీం ఓ అప్డేట్ ఇచ్చింది. అదేంటంటే power star pawan kalyan చారిత్రాత్మక యోధుడిగా నటిస్తున్న ఈ epic action drama Harihara Veeramallu part 1 sword versus spirit చిత్రం 2025 మార్చ్ 28వ తేదీన ప్రపంచవ్యాప్తంగా తెలుగు, తమిళం, మలయాళం, హిందీ మరియు కన్నడ భాషల్లో విడుదల కానుందని మేకర్స్ అధికారికంగా ప్రకటించిన విషయం తెలిసిందే. ఇటీవలే ఈ సినిమా బ్యాలెన్స్ షూట్ చిత్రీకరణను స్టార్ట్ చేశారు మేకర్స్. తాజాగా ఈ మూవీ సెట్స్లోకి పవన్ కళ్యాణ్ అడుగు పెట్టబోతున్నట్లుగా మేకర్స్ అధికారికంగా ఓ అప్డేట్ వదిలారు. ఈ మూవీకి సంబంధించి పవన్ కళ్యాణ్ పూర్తి చేయాల్సిన బ్యాలెన్స్ షూట్ నిమిత్తం పవన్ కళ్యాణ్ ఈ వీకెండ్ నుంచి చిత్రీకరణలో పాల్గొంటారని మేకర్స్ అధికారికంగా తెలియజేశారు. ప్రస్తుతం అభిమానులంతా ఓజీ హరిహర వీరమల్లు అప్డేట్స్ కోసం ఎంతగానో వేచి చూస్తున్నారు. హరిహర వీరమల్లు విడుదల దగ్గర పడటంతో ముందు ఈ సినిమాను పూర్తి చేయాలని పవన్ కళ్యాణ్ సైతం చూస్తున్నట్లుగా తెలుస్తుంది. అందుకే ఈ వీకెండ్ నుండి ఆయన ఈ సినిమా షూట్లో పాల్గొంటారని, ఈ షెడ్యూల్లో పవన్ కళ్యాణ్ పై చాలా కీలకమైన సన్నివేశాలను చిత్రీకరించనున్నారని సమాచారం. పవన్ కళ్యాణ్ తన సినీ ప్రయాణంలో తొలిసారిగా Harihara Veeramallu part 1 sword versus spirit అనే పీరియాడికల్ యాక్షన్ సినిమాలో నటిస్తున్నారు. ప్రేక్షకులకు ప్రత్యేకమైన మరియు మరుపురాని థియేట్రికల్ అనుభవాన్ని అందించాలనే లక్ష్యంతో నిర్మాతలు భారీ స్థాయిలో ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారు. ప్రస్తుతం పాలిటిక్స్తో బిజీగా ఉన్న పవన్ కళ్యాణ్ తనకు గ్యాప్ దొరికిన సమయంలో చేయాల్సిన సినిమాల షూటింగ్స్లో పాల్గొంటున్నారు. రీసెంట్గా హరిహర వీరమల్లు భారీ యుద్ధ సన్నివేశ చిత్రీకరణలో పవన్ కళ్యాణ్ పాల్గొన్నట్లుగా మేకర్స్ వెల్లడించిన విషయం తెలిసిందే. బాలీవుడ్ నటుడు యానిమల్ ఫేమ్ బాబీ డియోల్ ఓ కీలక పాత్రల్లో నటిస్తున్న ఈ చిత్రంలో నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తుంది. పవర్ స్టార్ అభిమానుల అంచనాలను దృష్టిలో ఉంచుకొని యువ దర్శకుడు జ్యోతి కృష్ణ ఈ భారీ యాక్షన్ ఎపిక్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నారు. ఆస్కర్ అవార్డు గ్రహీత ఎంఎం కీరవాణి ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. నిర్మాత ఏఎం రత్నం సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్స్ పతాకంపై ఏ దయాకర్ రావు ఈ చిత్రాన్ని భారీ స్థాయిలో నిర్మిస్తున్నారు.